య శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ అంటే ఆదివారం రాత్రిపూట చంద్రగ్రహణం సంభవిస్తున్నది ఈ చంద్రుడు కుంభరాశిలో ఆ రోజు పూర్వభాద్ర నక్షత్రంలోనే సంచారం చేసేటప్పుడు రాహుగ్రస్తుడయి చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది ఖగోళంలో సూర్యుడు చంద్రుడు భూమి ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు ఈ సమయంలో భూమి సూర్యకాంతిని అడ్డుకుంటుంది ఈ సమయంలో భూమి వెనకాల నీడలాగా ఏర్పడుతుంది దాన్నే మనము అర్త్ అంబ్రా అని అంటాం ఇదే సమయంలో భూమి వెనకాల చంద్రుడు ప్రవేశం చేసేటప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది ఈ చంద్రుడు ఈ భూమి వెనకాల అంటే అర్త్ అంబ్రలోకి ప్రవేశం చేసేది అంటే స్పర్శకాలం అని అంటాం దాన్ని అది తొమ్మిది గంటల అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి భూమి వెనకాల ఉంటున్న అర్త్ అమరలోకి ప్రవేశం చేసే సమయం అంటే స్పర్శకాలం వచ్చేసి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు తర్వాత చంద్రుడు పూర్తిగా భూమి వెనకాల అంటే ఈ ఒక అర్ధ అమరలోకి పూర్తిగా ప్రవేశం చేసేది రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషాలకి అంటే పూర్తిగా చంద్రుడు కప్పి కప్పి వేయబడతాడు అలాగే ఈ అర్థ అమర నుంచి చంద్రుడు బయటికి రావడం మొదలు పెట్టేది ఆ సమయం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు గ్రహణం పూర్తిగా చంద్రుడు అర్థంలో నుంచి బయటికి వచ్చేది రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి ఈ పుణ్యకాలం అని అంటాం ఈ చంద్రగ్రహణం సంభవించే టోటల్ డ్యూరేషన్ వచ్చేసి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం అయి ఉంటుంది ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుంటున్నాం ఈ ఒక వీడియోలలో ముఖ్యంగా ఎవరికైతే ఏ రాశి నుంచి మీ రాశి నుంచి ఈ చంద్రగ్రహణం అష్టమ స్థానంలో కానీ చతుర్థ స్థానంలో కానీ రాశిలో కానీ పన్నెండవ స్థానంలో కానీ సంభవిస్తుందో వాళ్ళకి ఈ గ్రహణం అనేది అంతగా మంచిగా ఉండదు ఎవరి జన్మ రాశి నుంచి ద్వితీయ స్థానము సప్తమ స్థానము అలాగే నవమ స్థానము అలాగే పంచమ స్థానం ఈ ఒక రాశుల వాళ్ళు వీళ్ళకి మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయని అర్థం ఎవరి ఎవరి రాశి నుంచి అయితే ఈ చంద్రుడు మీ జన్మరాశి నుంచి గ్రహణం అయ్యే రాశి మూడు ఆరు పదకొండు దశమ స్థానంలో గనక గ్రహణం జరుగుతూ ఉంటే అలాంటి రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది అని అర్థం అంటే చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది వీళ్ళకి ఉండదు అని అర్థం అందులోనూ ఎవరి జన్మ జాతకంలో చంద్ర దశ జరుగుతూ ఉంటుందో రాహు భుక్తి జరుగుతూ ఉంటుందో కేతు భుక్తి జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది చంద్రుడు మనస్సు కారకుడు మనసు స్థిమితం లేకుండా ప్రవర్తన చేస్తాం కోపమయ్యేది ర్యాష్గా బిహేవ్ చేసేది లేనిపోని ఆలోచనలు చెడు ఆలోచనలు వచ్చి ఆ సమయంలో ఇబ్బందులు మనము కోరి తెచ్చుకుంటాం కాబట్టి ఆ సమయంలో కొంచెం పూజలు పునస్కారాలు పట్టు విడుపు స్నానాలు చేయమని శాస్త్రం చెప్తుంది అంతే తప్ప ఫలానా రాశి వాళ్ళకి ఈ సమయంలో హోమాలు చేపిస్తే లేదా ఆన్లైన్ మీరు ఎక్కడ కూర్చొని డబ్బులు వేపిస్తే మేము ఇక్కడే ఆ గ్రహణ సమయంలో మీ పేరున హోమాలు చేపిస్తాం మీరు కోట్లు సంపాదిస్తారు ఈ గ్రహణ సమయంలో మీరు భార్యాభర్తలు సఖ్యత ఏర్పడడానికి హోమాలు చేపిస్తాం బిజినెస్లో వ్యాపార రంగంలో కోట్లు సంపాదించేలా మేము పూజలు చేపిస్తాం అనే ఒక ఎవరైతే చెప్తున్నారో ఇవన్నీ ఫేక్ అండి ఇవన్నీ నమ్మకండి ఈ గ్రహణ సమయంలో మన మానసికంగా మనస్సు కంట్రోల్ చేసుకోవడానికి మనం కొన్ని మంత్రాలు చెప్పుకుంటే ఆ మనస్సు మనకి కంట్రోల్గా ఉంటుంది ఆ చంద్రుడు ఒక కృప అనేది దొరుకుతుంది అనేది ఈ ఒక శాస్త్రం చెప్తుంది సో ఇట్లాంటి వాటికి మీరు చెవి ఇవ్వకుండా మీరు మీరు ఎవరైతే ఈ ఒక వీడియోని చూస్తున్నారో నేను చెప్పే పరిహారాలని ఒకొక్క ఇండివిజువల్ రాశికి చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుంటూ వెళ్తాను దాన్ని మీరు చేసుకుంటూ వెళ్తే చాలండి హోమాలు హవనాలు ఆన్లైన్ పూజలు ఇవన్నీ నిషిద్ధం ఇట్లా ఇట్లాంటివన్నీ ఏదీ శాస్త్రం చెప్పలేదు అలానే ఇప్పుడు చెడు ఫలితాలు వస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి పలానా రాశి వాళ్ళకి అనగానే భయం భయం పడకండి ఎందుకంటే నేను ముందే చెప్పాను ఎవరి జాతకంలో అయితే చంద్రదశ చంద్రభుక్తి రాహుదశ రాహుభుక్తి కేతు దశ భుక్తి లేదా గురు ప్రత్యంతర భుక్తి జరుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే ఇబ్బందులు పడతారు కొంచెం అని అర్థం మిగతా అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు పడతాయని కాదండి అలాగే ఈ గ్రహణం వచ్చేసి మేష లగ్నం వృషభ లగ్నంలోనే సంభవిస్తుంది కాబట్టి మేషలగ్నం నుంచి ఆరవ స్థానంలో అంటే భూతత్వ రాశిలో అంటే కన్యా రాశిలో కుజుడు కూర్చోవడము కుజ సంచారం జరుగుతుంది ఆ రోజు ఆ కుజుడు ఆరవ స్థానంలో కూర్చున్నప్పుడు జలతత్వ రాశిలో శని వక్రించి ఉండడం అనేది కొన్ని చోట్ల భూకంపనాలు ప్ర ప్రళయాలు కొంచెం ఎక్కువ వర్షాలు రావడము ప్రముఖ రాజకీయ నాయకులకి ఇబ్బందులు తలెత్తే సూచనలు ఆరోగ్య రీత్యా ఇబ్బందులు తగాదాలు ప్రజలకు మానసిక ప్రశాంతత లేకపోవడము క్రైమ్ రేట్లు పెరిగిపోవడం లాంటివి కూడా ఇక్కడ మనం చూడవచ్చు అంతే తప్ప ఈ ఒక ఇలాంటి రాశిల వాళ్ళు ఇలాంటి సమయంలో గ్రహణ సమయంలో హోమం చేయించుకుంటే కోర్టు సంపాదిస్తారు లేదా పలానా రాశి వాళ్ళకి బాగుంటుంది వాళ్ళు కోర్టు సంపాదిస్తారు అని ఇక్కడ ఏమీ ఉండదండి అనవసరమైన పూజలు పునస్కారాలు లేదా హోమాలు మీరు ఎక్కడో డబ్బులు వేయగానే వాళ్ళు హోమం చేపిస్తారు మనకి ఎంత బాగైపోతుంది మన మనకి గ్రహణ దోషం తొలగిపోతుంది ఇలాంటివన్నీ మీరు వినకండి అలాగే గర్భిణి భోజన కార్యక్రమాలు గనుక చూసుకునేటానికి గర్భిణి గర్భిణీ స్త్రీలు వయోవృద్ధులు సాయంత్రం నాలుగు ఐదు గంటల ప్రాంతంలోనే భోజనం చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి తదుపరి ఆకలి గనక అయితే ఎక్కువ ఫుడ్ కోసం హంగ్రీ కనుక అయితే అరటి పళ్ళు కానీ దాళింబ పండు కానీ ఒక ఆరెంజ్ కానీ తినడానికి మీరు ప్రయత్నం చేసుకోండి అంతే తప్ప తర్వాత గర్భిణీ స్త్రీలు షార్ప్ వస్తువులను ఏదో కూడా తాకద్దండి ఈ సమయంలో మీరు గోర్లతో ఇలా మీరు హిచ్చింగ్ అయినప్పుడు ఇట్లా చేసుకోవడము అలా చేయకండి అయినంత అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదలకుండా ఉండాలి గర్భిణీ స్త్రీలు అస్ అసలు కదలకూడదు ఇలాంటివన్నీ చెప్తారు అలాంటివన్నీ ఏమీ లేదు ఆ సమయంలో ఆ చంద్రగ్రహణం ఆ నీడ పడకుండా చూసుకోండి ఇంట్లో హ్యాపీగా మీరు పడుకోండి లేదా మీరు చెప్పే పరిహారాలని పరిహారాలు ఏదైతే ఇండివిజువల్ రాశికి నేను చెప్పుకుంటూ పోతానో ఆ పరిహారాలన్నీ మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి అంతే తప్ప ఇలానే ఉండాలి అలానే ఉండాలి అది కాదు అయినంత ప్రతి ఒక్కరు కూడా పట్టు స్నానం గ్రహణ స్పర్శకాలంలో స్నానము మధ్యకాలంలో స్నానము రాత్రి ఒక గ్రహణం పూర్తిగా విడిచిపెట్టేటప్పుడు ఆ కాలంలో కూడా స్నానాలు చేసుకొని ఆ గ్రహణం సమయంలో కొన్ని చెప్పే ఇండివిజువల్ రాశికి చెప్పే కొన్ని కొన్ని మంత్రాలు మీరు పారాయణం చేసుకున్నట్టు కనుకైతే బాగుంటుంది అందరికీ కూడా మంచి క్షేమం అనే చెప్పబోతున్నాను ఇక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం మొదటిగా మేషరాశి వాళ్ళకి ఈ ఏదైతే చంద్రగ్రహణం సంభవిస్తున్నదో ఇది మీకు లాభస్థలంలో గ్రహణం అనేది సంభవిస్తున్నది మీ చతుర్థాధిపతి అయిన చంద్రుడు లాభస్థలంలో రాహుగ్రస్తుడయి ఉండడము అందులోన మేషరాశికి ఈ సమయంలోనే పంచమాధిపతి అయిన సూర్యుడు కూడా పంచమ స్థానంలో కేతుగ్రస్తుడై ఉన్నాడు చూడండి ఈ ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీకు లాభస్థలంలో గ్రహణం జరుగుతున్నది గ్రహణ దోషమైతే లేదండి అయినా చంద్రుడు మనసు కారకుడు పంచమాన్ని చూస్తున్నాడు పంచమ స్థానంలో సూర్యుడు కేతు ఉండడము లాభస్థలంలో చంద్రుడు రాహుతో ఉండడము కొంతమంది స్నేహితుల ద్వారా మోసమయ్యే సూచనలు కూడా ఉంటాయి నష్టమయ్యే సూచనలు తర్వాత భూమికి సంబంధించిన విషయాల్లో అంటే ప్రాపర్టీ రిలేటెడ్ వెహికల్ రిలేటెడ్ ఏదైనా మీరు అమ్మాలి కొనుగోలు చేయాలనుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి మధ్యవర్తితో ఏదైనా షూరిటీ సంతకాలు వేయడము ఇట్లాంటివన్నీ చేయమాకండి అందులోనే ఇదే సమయంలో మీ రాష్ట్రాధిపతి కుజుడు ఆరవ స్థానంలో ఉండడము అక్కడ వ్యయస్థానంలో ఒక్కరించిన శని వీక్షణలోకి పడిపోవడం లాంటిది ఇక్కడ కొంచెం గొడవ లాంటిది అవ్వడము గొడవ అంటే గొడవ విషయానికి వెళ్ళి తలదూర్చి అక్కడ ఇబ్బందులు తెచ్చుకోవడం లాంటిది ఇలాంటివన్నీ జరిగే సూచనలు ఉంటాయి కాబట్టి సో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ర్యాష్గా అంటే థింకింగ్ చేయడము దూకుడు స్వభావం దూకుడుతో ముందుకు సాగే ప్రయత్నం చేయడం ఇట్లాంటివి చేయకుండా కూల్గా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేయండి స్నేహితుల విషయంలో ప్రాపర్టీ లేదా వెహికల్ రిలేటెడ్ విషయంలో మీరు జాగ్రత్తలు పాటించండి మరియు సంతకం చేసే విషయంలో చాలా జాగ్రత్తలు మీరు తీసుకుంటే మంచిది స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి మేషరాశి వాళ్ళకైతే గ్రహణ దోషం ఉండదు మీరు ఎటువంటి ఒక పరిహారాలని పాటించాల్సిన అవసరం ఉండదు అయినా ఈ గ్రహణం జరిగే సమయంలో మానసిక నిగ్రహం కోసము మనశ్శాంతి కోసం ఓం నమ శివాయ ఈ పంచాక్షరి మంత్రం చదువుకోవడము ఈ గ్రహణం సమయంలో త్రీ అవర్స్ కూడా అంటే మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏదైతే డ్యూరేషన్ ఉందో ఈ పుణ్యకాలంలో మీరు ఓం నమ శివాయ చదువుకోవడము ఓం దుమ్ దుర్గాయే నమ ఓం శ్రీ మాత్రే నమ ఈ మంత్రాలని జపించుకుంటే మంచిది ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి ప్రాబ్లమ్స్ ఎట్టి పరిస్థితుల్లో మీరు చెప్పుకోరాదండి నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏ విషయాల్లో ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు ఏ పరిహారాలు మీరు పాటించాలి పరిహారాలు ఉండగానే నేను జమ్స్టోన్ ప్రిఫర్ చేయను ముందుగానే చెప్పేస్తున్నాను ఉంగరాలు పంగరాలు నేను చెప్పను మీరే కష్టపడి సర్కస్ లాగా ఉంటాయి అలాంటి పరిహారాలు మీకు చెప్తాను సో ఆ పరిహారాలు మీరు చేసుకున్న వాళ్ళు అంటే నేను చేసుకుంటాను అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు నేరుగా కాల్ చేయండి క్లారిటీ ఉంటుంది నా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్లో క్లారిటీ వచ్చేస్తుంది తర్వాత ఈ వీడియో ముక్తాయం చేస్తున్నాను సర్వే జనం సుఖినోభవంతు ధన్యవాదములు జై శ్రీరామ్